ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మన జిల్లా తారక సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు గూడు శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మా తారక సంక్షేమ సేవా సంఘం కుటుంబ సభ్యులు మా పిఠాపురం ఎన్టీఆర్ ఫ్యాన్స్ టౌన్ ప్రెసిడెంట్ నల్ల గోవింద్ గారికి మా జిల్లా మీడియా కన్వీనర్ నల్లబిల్లి అప్పన్ కుమార్ గారికి తారక సంక్షేమ సేవా సంఘం ద్వారా చేసిన సేవలకు గుర్తింపుగా శ్రీ మహాత్మా గాంధీ అవార్డు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అవార్డు ఇవ్వడం మా నందమూరి అభిమానులందరికీ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా మాకు మంచి గుర్తింపు ఇచ్చిన మా జిల్లా ఫ్యాన్స్ కూడా మంచి గుర్తింపు తెచ్చినందుకు మా సోదరితను కూడా అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మరికొన్ని ఇంకా మన అభిమానులందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొకసారి మా కుటుంబ సభ్యులైన నల్లా గోవింద్ గారికి నల్లమీల కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎన్టీఆర్ ఎన్టీఆర్ సేవా సంఘం కార్యక్రమం నుంచి కరోనా నుండి ఇప్పటి వరకు మన కఠాపురం నియోజకవర్గం నుంచి మన కుమార్ గారు మన నల్లా గోవింద్ గారు చేసిన కార్యక్రమాలకు గాను మహాత్మా గాంధీ అవార్డును ఎన్టీఆర్ అవార్డును అవార్డు గ్రహీతలుగా వీళ్ళిద్దరూ ఎంచుకు ఎన్నినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి అక్కడ మా ఎన్టీఆర్ గారు చూడండి ఎలా కాలు ఎత్తుకొని ఇలా కాలు ఎత్తుకుని ఉన్నారు అలాగ మా అభిమానులు అందరూ కూడా అలా ఉంటారని మేము మా స్టూర్లో కోరుకుంటున్నాం ఈ సేవా కార్యక్రమం నుంచి మా వాళ్ళకి అది మా కుటుంబ సభ్యులకి అవార్డు వచ్చినందుకు గాను మేము చాలా సంతోషపడుతున్నాం అలాగే మా ఎన్టీఆర్ గారు కూడా ఎంతే సంతోషం ఎంతగానో మించి సంతోషపడుతుంటారు అందరికీ తెలిసిన విషయమే మేము అందరి కుటుంబం అంతా మేమంతా ఒకటే జైన్